నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా మళ్ళా ఒక టాపిక్లోకి వస్తున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే కుండ మార్పిడి పెళ్ళి అంటారు. ఆ కుండ మార్పిడి పెళ్ళి అంటే ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు ఒక కామెంట్ పెట్టండి. ఆ కుండ మార్పిడి పెళ్లి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. కుండ మార్పిడి పెళ్ళి అంటే ఒకే ఇంట్లోంచి అమ్మాయిని అబ్బాయిని తెచ్చుకోవడం, ఇంకొక ఇంట్లో నుంచి అమ్మాయిని అబ్బాయిని తెచ్చుకోవడం. అంటే వీళ్ళ అన్న చెల్లెలు కానీ అక్క తమ్ముళ్ళు కానీ, వాళ్ళ అన్న చెల్లెలు కానీ అక్క తమ్ముళ్ళు కానీ ఒకరింటికి ఒకరిని మార్చుకోవడం పిల్లల్ని పెళ్ళికి, దాన్ని కుండ మార్పిడి పెళ్ళి అంటారు. ఇంకేరే భాషలో ఏమంటారో నాకు తెలియదు, అంతవరకే తెలుసు కాబట్టి ఆ పెళ్లి గురించి మాట్లాడుకుందాం. ఈ పెళ్లి చేసుకుంటే మంచిదా కాదా అన్న విషయానికి వస్తే, నా స్వానుభవంలో జరిగిన విషయాలు కొన్ని చెప్పి దాని వలన మంచిది కాదు అనే విషయం నేను చెప్తాను. నాకు అంతకుముందు కుండ మార్పిడి పెళ్ళి అనే విషయం నా పెళ్ళికి ముందు నాకు తెలియదండి ఆ విషయము. నేను పెళ్ళయ్యి మా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు మా అత్తగారింటి వాళ్ళందరూ ఒకే వీధిలో ఉంటారండి. అక్కడ మా పెద్దమామ భార్య ఉండేది, మా పక్కనే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అందరూ. ఒకప్పుడు వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అందరు కంబైన్డ్గా ఉండేవాళ్ళు అంట. ఆ తర్వాత తర్వాత నా పెళ్ళప్పుడు వాళ్ళు ఎవరికి వాళ్ళుగా విడిగా ఉన్నారు. వాళ్ళ పిల్లలు మా పెద్దత్త అంటే మా పెద్దమామ అప్పటికే చనిపోయి ఉన్నాడు. మా పెద్దత్త నాతో బాగుండేదండి. ఆమె అన్ని విషయాలు చెప్పేది నాకు ఇంట్లో. నేను పోయినప్పటి నుంచి మా గోత్రం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆమె సొంత అత్తలాగా బాధ్యత తీసుకొని నాకు అన్నీ చెప్పిందండి ఆమె. ఆమెకి నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు, ఏడుగురండి. మా అత్తగారికి అయితే నలుగురు ఆడపిల్లలు, ఒక్క కొడుకు. మా వారు ఒక్కరే మా అత్తగారికి. మా పెద్ద అత్తకి అంటే అన్నదమ్ముళ్ళ భార్యలు వీళ్ళు. మా పెద్ద మామ భార్యకి వచ్చే అత్తకి ఆమెకి ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు కొడుకులు, అట్లా ఉన్న ఫ్యామిలీ అనమాట. ఇంకో అందరూ అక్కడక్కడే ఉంటారు కదా. అప్పుడు ఆమె నాకు అత్త లేదండి, మా వారు 7వ సంవత్సరం అప్పుడే ఆమె చనిపోయిందని చెప్పారు. ఆ తర్వాత పిల్లలు మా వారి తర్వాత ముగ్గురు ఆడపిల్లలు, మా వారికి ముందు ఒక్క ఆడపిల్ల, ఆ తర్వాత అందరూ చెల్లెళ్ళేనండి. తర్వాత మా ఆ పెద్దత్త నాకు సొంత అత్తలాగే నాకు అన్నీ చెప్పిందండి. నా గోత్రం దగ్గర నుంచి ఇట్లా ఇట్లా వాళ్ళ పెద్దలు వాళ్ళ పూర్వీకులు పేర్లు అవన్నీ చెప్పేది. ఈరోజు కూడా మేము క్రతువులు అట్లాంటి మా సంవత్సరీకాలు అవి చెయ్యాలనుకుంటే కూడా నాకు ఆ పేర్లు అందువల్లే తెలుసండి నాకు.
చెప్పగలుగుతున్నాను కూడా నేను. అట్లాగా అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, మనకి కుండ మార్పిడి పెళ్ళి అచ్చిరాదమ్మ అని చెప్పింది. ఎందుకని అని అడిగితే, వాళ్ళ కూతురు కొడుకుని వాళ్ళది కుండ మార్పిడి పెళ్ళి అయితే కాదండి, ఒకే పందిట్లో పెళ్లి చేయకూడదు అని చెప్పింది ఆమె. ఆ పందిట్లో పెళ్లి చేయకూడదు, ఈ కుండ మార్పిడి పెళ్లి చేయకూడదు అని రెండూ చెప్పింది నాకు. కానీ వాళ్ళు ఏం చేశారంటే అన్నా చెల్లెలకి అన్నా చెల్లెలకి అన్నట్లుగా ఒకే టైంలో పెళ్లి చేశారు. ఇటు అన్నకి చేశారు, ఇటు చెల్లికి చేశారు అనమాట. అంటే ఒకరోజు వ్యవధో లేకపోతే 3 రోజుల వ్యవధిలోనే ఒకే పందిరి అనమాట, ఒక్క పందిరి కిందే పెళ్లి చేశారు. చేస్తే వాళ్ళల్లో ఒక ఫ్యామిలీ బాగుంది, ఒక ఫ్యామిలీ కలిసి రాలేదు. ఎందుకంటే కలిసి రాకపోవడం అంటే ఏంటి? భర్త లేకపోవడము, లేకపోతే పిల్లలు పుట్టకపోవడము, లేకపోతే వీళ్ళు వృద్ధిలోకి రాకపోవడము, ఒక ఫ్యామిలీ బాగొచ్చి ఒక ఫ్యామిలీ వృద్ధిలోకి రాకపోవడము, ఇట్లాంటివే కదండి కలిసి రావడం లేదు అంటే ఇవే. అన్నీ బాగుంటే అన్నీ బాగున్నట్టే కదా, ఏ ఒక్క లోటు వచ్చినా కానీ కలిసి రాలేదని అంటారు. అట్లాగే ఇద్దరు అన్నదమ్ముళ్ళకి ఒకే టైంలో చేశారు, ఒక అన్న చెల్లెలకి ఒకే టైంలో చేశారు. అట్లాగే అయింది. ఆ రెండు పెళ్ళిళ్ళు అట్లాగే అయినందువల్ల ఆమె అనుభవంతో నాకు చెప్పిన మాట ఇది, ఇట్లా అయిందమ్మా, అందువల్ల మనకు అట్ట కలిసి రాదు. తర్వాత ఏమంటే ఒకే పందిట్లోనూ పెళ్లి చేయకూడదు, అన్నదమ్ముళ్ళకి కానీ అక్కల చెల్లెళ్ళకి కానీ కుండ మార్పిడి పెళ్ళి కానీ ఇట్లాంటివన్నీ కలిసి రావు అని నాకు చెప్పింది ఆమె. సరే, అది విన్నాను నేను, కళ్ళారా చూశాను కదా, నాకు అనుభవం కదా. మా ఆడబిడ్డలు పిన్నమ్మలే అవుతారు అనుకోండి, పెద్దవాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా నా వయసు వాళ్ళే ఉంటారు. అందుకని నాకు వాళ్ళు పిన్నమ్మలే అవుతారు కాబట్టి నేను మా సొంత పిన్నమ్మల్ని కూడా పిన్నమ్మే అంట, మా అమ్మ వయసు ఆమెను కూడా పిన్నమ్మ అక్కే అంట, అక్క అక్క అంటాను. అందుకని నాకు అక్క అనేది బాగా అలవాటు కాబట్టి నేను అందరినీ మా ఆడబిడ్డల్ని కానీ మా పెద్దత్త కూతుళ్ళని కానీ అందరిని అక్కే అంటాను. అందుకని వాళ్ళని అక్క అనేదాన్ని. అట్లాగే ఉంటే అప్పుడు ఆ అనుభవంతో నేను ఇది గుర్తుంది నాకు. గుర్తున్న తర్వాత మేము కొంతకాలం తర్వాత వచ్చేసామన్నాం కదండి, సపరేట్గా వచ్చేసి మళ్ళీ మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేసి అక్కడ ఇల్లు కట్టుకొని మేము ఫ్యామిలీ ఉన్నాము అని చెప్పాను కదా. అప్పుడు మా పక్కన ఒకరికి మాతో పాటు పుట్టిన పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళకి అట్లాగే ఒకే పందిట్లో కాకుండా ఒకే రోజు పెళ్లి చేశారు అన్న చెల్లికి. అన్నకేమో ఇంటి ముందు పందిరేసి చేశారు, చెల్లికేమో గుడిలో చేశారు ఒకే రోజు. అక్కడ కొందరు పోయారు, కొందరు మంది ఇంటి దగ్గరకు వచ్చారు, పెళ్లి చేశారు. ఆ రెండు ఫ్యామిలీలు పైకి రాలేదండి. ఒకటి బాగుంటుంది, ఒకటి బాగుండదు అంటారు కదండి. కానీ రెండు ఫ్యామిలీలకి ఒక అమ్మాయి భర్త అయితే చనిపోయాడు, ఒక అబ్బాయి అయితే తాగుడికి అలవాటైపోయి భార్యాభర్త విడిపోయారు. ఇట్లా రెండు ఫ్యామిలీలు పాడైపోయినాయి. ఇక ఇంకా అక్క చెల్లెళ్ళు ఇద్దరిని ఒకే ఇంట్లో ఇచ్చి చేశారండి అన్నదమ్ముళ్ళకి. వాళ్ళు కూడాను అట్లాగే ఒక అమ్మాయి అయితే చనిపోయింది, ఇంకొక అమ్మాయి అయితే ఉన్నింది. అది కూడా పెద్దగా ఎక్కేం రాలేదండి వాళ్ళు కూడాను. ఇది మా అత్త చెప్పింది మనసులో నాటుకున్నందువల్ల నాకు అనిపిస్తుందో వాస్తవానికి నిజమో ఇది నాకైతే తెలియదండి. ఆ తర్వాత ఇట్లా నేను చూసిన పెళ్ళిళ్ళలో ఈ 4 కాపురాలు ఇట్లా అయిపోయినాయి. మా పక్కన ఒక ఒరిస్సా వాళ్ళు ఒకరు ఉన్నారండి. వాళ్ళు కొత్తగా వచ్చున్నారు. వచ్చుంటే వాళ్ళ పిల్లలు ముగ్గురు పిల్లలు, వాళ్ళకి ముగ్గురు పిల్లలు అయితే వాళ్ళు ఎప్పటి నుంచో వచ్చున్నారు, తెలుగు బాగా వచ్చు వాళ్ళకి. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు, లాస్ట్ ఆడపిల్ల. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ అబ్బాయికి ఆఖరి అమ్మాయి ఉంది కదండి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళిద్దరికి ఒకే రోజు పెళ్లి చేసుకున్నారు. ఇట్లా వాళ్ళ ఇంట్లో అబ్బాయిని ఈ అమ్మాయికి, ఈ ఇంట్లో అబ్బాయిని అమ్మాయిని ఆ అబ్బాయికి, అంటే కుండ మార్పిడి పెళ్లి వాళ్ళది, పక్కా కుండ మార్పిడి పెళ్లి. అట్లా చేస్తే వాళ్ళకి నేను ఆ రోజు నలుగు రోజు పోతాం కదండి మనం, పసుపు కుంకుమ ఇస్తారు కదా, ఆ రోజు పోయాను నేను. వెళ్తే పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు నేను, నాకు మొహమాటం ఏం లేదు కదండి, నేమన్నా అనుకుంటారన్న మాట కూడా లేకుండా అడిగాను, కుండ మార్పిడి పెళ్లి చేసుకోవచ్చమ్మా లక్ష్మి, మీ పిల్లని వాళ్ళ ఇంట్లో వేస్తున్నారు, వాళ్ళ పిల్లని మీ ఇంట్లో తీసుకుంటున్నారు, అటు చేసుకోవచ్చా అని అంటే, లేదు మా అన్నకి వచ్చు శాస్త్రం అంతాను, ఆయన అన్నీ చూశాడు, శాస్త్రాలన్నీ చూసి పర్వాలేదు చేసుకోవచ్చు అని చెప్తే మేము ఒప్పుకున్నాము అని చెప్పాడు. ఆయన ఎందుకు చెప్పాడో, వాళ్ళకి కలిసి వస్తుందనో, రెండు ఒకసారి వదిలించుకోవచ్చనో, వీళ్ళు కొంచెం బాగున్నారనమాట పాపం, అంతా ఇంత సంపాదించుకొని 10 రూపాయలు అప్పుడే వాళ్ళు మరిగాక పెళ్ళి ఇల్లు కొనుక్కున్నారండి పక్కన. నేను ఇల్లు కొన్నారు, కొన్న ఒక 2 నెలలు కూడా పూర్తి అవ్వలేదు, పెళ్లి చేశారు. ఎప్పుడు కూడాను ఇల్లు కొన్నాక పెళ్లి చేయకూడదంట, అది ఒక పొరపాటే చేశారు వాళ్ళు. ఇల్లు కొనేసుకొని అంతకుముందు రెంట్కున్నారు చాలా ఏళ్ళు, రెంట్కున్నప్పుడు చాలా బాగున్నారు వాళ్ళు. కాస్త డబ్బులు వచ్చి ఇల్లు కొనుక్కొని ఆ ఇంట్లో చేరి ఆ కొత్త ఇంట్లో మళ్ళీ వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం, కుండ మార్పిడి పెళ్లి చేయడం అంతా అయిపోయింది. అప్పుడు నేను అడిగాను, అడిగితే నేను కొత్త ఇల్లు అప్పుడే పెళ్లి చేస్తున్నారు ఇవి అయితే అడగలేదు కానివ్వండి, ఇట్లా చెయ్యొచ్చా కుండ మార్పిడి పెళ్ళి కలిసి రాదంటారే అని నేను అడిగాను. అడిగితే లేదు మా అన్న వాళ్ళ అన్న కూతుర్నే చేసుకుందాము, వాళ్ళ అన్న కూతుర్ని వాళ్ళ అన్న కొడుకుని. కాబట్టి ఆమె ఏమన్నదంటే మా అన్నకి శాస్త్రాలన్నీ తెలుసు, ఆయన అన్నీ చూసి చెప్పాడు పెళ్లి చేయొచ్చు అని చెప్పని, అందుకని చేసుకుంటున్నాము అన్నది. సరే అని మనకెందుకు ఇంకా చెప్పింది మనం వింటాము, అయిపోయింది. నాకైతే మనసులో ఉన్నది అడిగేశాను.
దానికి సమాధానం కూడా తెలుసుకున్నాను. అయిపోయింది అక్కడికి. అయిపోయిన తర్వాత సంవత్సరం లోపలేనండి ఆవిడ కొడుకు భార్యకి బాగలేకుండా వచ్చింది. బాగలేకుండా వచ్చింది. పిల్లలు అబార్షన్లు అవ్వడము ఇట్లాగా అంతా జరగతా ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం కూడా లేదండి, ఆ అమ్మాయి చనిపోయింది. అంటే వాళ్ళ అన్న కూతురు చనిపోయింది. చనిపోయిన అప్పటి నుంచి ఇంకా ఈ అబ్బాయి వ్యసనపరుడైపోయాడు. ఎందుకంటే భార్య చనిపోయింది కదా. కానీ వాళ్ళు దూర దూరంగా పెరిగారండి, ఒక్కింట్లో పెరగలేదు. అన్నా చెల్లెళ్ళ బిడ్డలైనా కానీ వాళ్ళు ఒక ఊర్లో వీళ్ళు ఒక ఊర్లో ఒకరినొకరు ఎప్పుడు చూసుకున్న వాళ్ళు కాదండి. పెళ్ళిళ్ళప్పుడే చూసుకున్న వాళ్ళు, పరిచయాలు పెంచుకొని పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కాబట్టి ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టం కాబట్టి ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఈ అబ్బాయి పిచ్చోడైపోయాడు. పిచ్చోడైపోయి ఆ అమ్మాయి కళ్ళ వస్తుంది అంటాడు, ఆ అమ్మాయి నన్ను రా అని పిలుస్తుంది అంటాడు, ఇట్లా చెప్తా ఉండేవాడు రోజు. ఇక కూతురి నుంచి పెళ్లి చేశారు కదా, ఆ కూతురు అయితే బాగానే ఉంది. వాళ్ళేమో లక్షణంగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ ఆ అమ్మాయికి పిల్లలు పుట్టారు, ఆ పిల్లలు కూడాను ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు, అంతా బాగుంది. కానీ ఈ అబ్బాయికి మాత్రము భార్య చనిపోయాక ఇక ఆ అమ్మాయిదే ధ్యాస అయిపోయింది. అదే ధ్యాస అయిపోయి అయిపోయి ఇంకా కొన్నాళ్ళకి తాగుడుకు అలవాటు పడిపోయి ఆ అబ్బాయి తిండి తినకుండా తాగి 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 ఎంత బాగుండే అబ్బాయి అంటే అట్లాంటి పిల్లోడు సన్నగా ఇంత పుల్లలాగా అయిపోయాడు. పుల్లలాగా అయిపోయి వీధిలో ఇట్లా నడుచుకుంటూ పోతుంటే ఈ అబ్బాయేనా నేను చూసింది అనుకునేదాన్ని. అట్లాంటిది ఆ అబ్బాయి ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు కూడా లేదండి. కానీ వాళ్ళ అమ్మాయి అన్నీ చేస్తూ ఉండేది పాపం, అన్నం పెట్టడం కానీ ప్రతి ఒక్కటి. ఆ అబ్బాయి తాగొచ్చి గలబా చేస్తున్నా అన్నిటికీ ఏడ్చుకుంటానే అన్నీ చేసేది. ఏం చేస్తారు, బిడ్డల్ని పోగొట్టుకోలేరు కదండి. అందుకని మళ్ళా పెళ్లి చేయమని కూడా చెప్తే ఆ అబ్బాయి నేను చేసుకోనంటే చేసుకోను, నాకొద్దు, నాకు ఆ అమ్మాయే కావాలా, నేను ఆ పిల్ల పిలుస్తుంది నన్ను, నేను వెళ్ళిపోతాను అంటుండేవాడు. సరే కొన్నాళ్ళకి ఆ అబ్బాయి చనిపోయాడండి. చనిపోయాక ఇక ఈమె దిగులు పెట్టుకొని కొడుకు దిగులు పెట్టుకుందండి. దిగులు పెట్టుకోవడం తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళ ఆయన ఉన్నాడు కదా, ఆయన కొంచెం వీక్గా ఉంటాడు. ఆయన ఈ కార్పెంటర్ పని చేసేవాడండి. కార్పెంటర్ పని చేస్తా చేస్తా అక్కడ పనిచేసే దగ్గర ఎక్కడో పడి కాలు ఇరిగింది. కాలు ఇరిగి అతను మంచంలో ఉన్నాడు కొన్నాళ్ళు. మంచంలో ఉండి ఆ తర్వాత మంచంలోనే మంచంలోనే చనిపోయాడండి. అట్లా వాళ్ళ ఫ్యామిలీ అలా అయిపోయింది. ఈ ఆయన చనిపోయేటప్పటికి నేనైతే ఇక్కడికి వచ్చేస్తున్నానండి బెంగళూరుకి. కానీ నాకు ఆమె అయితే ఇప్పుడు కూడా టచ్లోనే ఉంది. ఇప్పుడైతే ఆ చిన్న కొడుకు కోడలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరే ఈమె ఉంటుంది ఇప్పుడు.
ఇక ఆ కోడలు కొడుకు దగ్గరే ఉంటుంది. ఒక్క కొడుకే కదా, ఒక కూతుర్ని అయితే పరాయిగా ఇచ్చారు, ఏరే ఊర్లో ఇచ్చారు కాబట్టి ఆ అమ్మాయి అక్కడే ఉంది. ఈ మటుకు వాళ్ళ చిన్న కొడుకు, ముందైతే వాళ్ళ భర్త ఉన్నప్పుడైతే వాళ్ళిద్దరే కలిసి ఉన్నారు. భర్త చనిపోయాక ఇంకా ఒంటరి అయిపోయింది కదా, అందుకని చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి ఆ కొడుకు దగ్గరే ఉండిపోయింది. వాళ్ళ కాపురం అలా అయిపోయింది. తర్వాత ఇక ఈ మధ్యలో చాలా ఇట్లాంటివి జరిగాయండి. రీసెంట్గా జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చాక జరిగింది, బెంగళూరుకి వచ్చాక 7 years back, అంటే 7 ఏళ్ల ముందు జాబ్ దగ్గర ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఇష్టపడి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయి వాళ్ళ అక్క ఉంది అక్కడ పెళ్ళికి. అమ్మాయి అక్కకు చేయకుండా చెల్లికి ఎట్లా చేస్తారు పెళ్ళి? వీళ్ళు ఇష్టపడ్డారు కదా, ఆ అమ్మాయికి ఇంకా సంబంధం కుదరలేదు కదా, వచ్చిన సంబంధాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, ముందు ఈ అబ్బాయికి చేసేస్తాము, ఆ తర్వాత ఆ అమ్మాయికి చెయ్యొచ్చు అని వీళ్ళు పట్టుబట్టారు. నేనన్నాను, మీరు ఇల్లు కొనుక్కుంటున్నారు కదా, ఇల్లు కొని మళ్ళా పెళ్లి చేసుకున్న గృహప్రవేశం చేయకూడదు. నాకు వేరే ఒకరు చెప్పున్నారు, మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక పెద్ద ఆమె చెప్పుండింది, ఇంట్లో చేరాక పెళ్లి చేసుకోవచ్చు కానీ పెళ్లి చేశాక ఇంట్లో చేరకూడదు అని చెప్పింది ఆమె, సంవత్సరం లోపల అని. అందుకని నేనేమన్నానంటే, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కదా, ఇప్పుడు పెళ్లి చేసుకొని మళ్ళీ ఇంట్లో చేరకూడదు అని అంటే వాళ్ళు ఇల్లు పూర్తి కాకముందే పాలు పొంగిచ్చేసుకున్నారు. ఆ ఇంట్లో పాలు పొంగిచ్చేసేసుకొని వాళ్ళతో చెప్పుకున్నారనమాట, మీ అమ్మాయికి నిదానంగా కుదిరినప్పుడు చేసుకోండి, మేము ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాం అని అంటే వాళ్ళు ఒప్పుకోకపోయినా ఈ అమ్మాయి గోల్ చేసి నాకు ఎట్లయినా సరే ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాల్సిందేనని కూర్చుంది. కూర్చున్నాక ఇంకనా సరే, అప్పటికి నేనైతే వాళ్ళకి చెప్పాను, అమ్మ పెళ్ళయ్యాక సంవత్సరం దాకా మళ్ళీ ఆ ఇంట్లో పెళ్ళైన ఇంట్లో ఇంకొక సంవత్సరం దాకా ఇంకొకరికి పెళ్లి చేయకూడదు, కనీసం 6 నెలలైనా గ్యాప్ ఉండాలి అని నేను చెప్పాను. చెప్తే వాళ్ళు ఊంగోటి గమ్ముగైపోయి వీళ్ళకి పెళ్ళైన ఒక 3వ నెల కల్లా వాళ్ళ పెద్ద కూతురికి పెళ్లి చేసేసారు. పెళ్లి కుదిరింది, చేసేసారు. చేసేసిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే 7 ఏళ్ళైనా కానీ భార్యాభర్త అయితే బాగున్నారు, పిల్లలు లేరు. ఇక 3 నెలల తర్వాత వాళ్ళ అక్క చేసుకుంది కదండి పెళ్ళి. ఆ పెళ్ళి వాళ్ళు మటుకు పెళ్లి చేసుకున్న సంవత్సరం లోపల సొంతంగా ఇల్లు కట్టుకున్నారు వాళ్ళిద్దరు భార్యాభర్త. ఇల్లు కట్టుకున్న ఒక సంవత్సరానికల్లా మళ్ళీ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది. ప్రెగ్నెంట్ వచ్చిన మళ్ళీ సంవత్సరం లోపల బిడ్డ పుట్టేశాడు కదండి. అన్నీ టకా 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 ఆ పెద్ద కూతురికైతే అన్నీ జరిగిపోయాయి. మనం ఏ శుభకార్యాలు చేయాలంటే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని తెలిసిన వాళ్ళని అడిగి మరీ తెలుసుకుని ఆ పని చెయ్యాలి. తెలిసి తెలవకుండా మిడిమిడి జ్ఞానంతో చేస్తే ఇలాంటి అనర్థాలు వస్తాయని నాకు అర్థమైంది. నేను చెప్పినా కూడా కొంతమంది వినలేదు. స్వయంగా కొన్ని చూశాను, చెప్పినవి కొన్ని విన్నాను. ఇట్లాగ ఎవరన్నా తెలవకుండా పొరపాట్లు చేసేవాళ్ళు ఉంటే, పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేకపోతే ఇట్లాంటి కొంతమంది అయినా తెలుసుకుంటారేమో, కనీసం ఒకరిద్దరు అయినా తెలుసుకుంటారేమో అన్న విషయంతో మీ ముందుకు వచ్చాను. ఈ విషయం అన్నీ చెప్పాను. వీటిల్లో అవునో కాదో మీకేమన్నా తెలుసుంటే, తెలిసిన వాళ్ళైతే నాకు ఒక కామెంట్ పెట్టమని అంటున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ రోజుకి ఉంటానండి.